పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇరవై ఐదో తారీఖు ఒక మైనర్ బాలిక ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అవుతుంది సో దాని దాని బేసిస్ మీద మనకి వచ్చిన కంప్లైంట్ ప్రకారం మనం మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలో ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ మనకి అమ్మాయి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కనిపించడం జరుగుతుంది ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అమ్మాయిని చూసిన మన పోలీసు వారు విచారించగా ఆ అమ్మాయి చెప్పింది ఏంటి అని అంటే ఆ అమ్మాయి ఇక్కడ సంతపేట లిమిట్స్లో ఒక ప్రైవేట్ స్కూల్ యొక్క హాస్టల్లో ఉంటుంది తను తన్ని ఒక వ్యక్తి అతని పేరు నిరంజన్ ఫార్టీ ఇయర్స్ అతని అమ్మాయిని రిసీవ్ చేస్తూ ఎప్పటికప్పుడు అంటే ఏ మాయ మాటలు చెప్పి బయటికి తీసుకెళ్ళాడనమాట బయటికి తీసుకెళ్ళి మన రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ దగ్గర సౌత్ రైల్వే స్టేషన్ నెల్లూరు సౌత్ రైల్వే స్టేషన్ దగ్గర ఆ అమ్మాయిని తా తాకరాని చోట తాకడం ఇట్లా మిస్బిహేవ్ చేశాడు మిస్బిహేవ్ చేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాన్ని గమనించి అతన్ని బెదిరించడం జరిగింది నీ వయసు ఎంత ఏం చేస్తుందో నువ్వు అని బెదిరిస్తే ఆ అమ్మాయి ఇంకా వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ భయపడి వచ్చేసింది భయపడి వచ్చేస్తున్న క్రమంలో ఇంకొక అతను పృథ్వీ అనే అతను పృథ్వీ అనే అతను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అతను ఇదంతా గమనించి ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి తన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి రాత్రి అక్కడే ఉంచి ఆ అమ్మాయి మీద ఫోర్ టైమ్స్ రేప్ చేస్తాడు ఆ అమ్మాయిని రేప్ చేసేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని మనము రెస్క్యూ చేయడం జరిగింది ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారము ఈ పృథ్వీ అనే అతని మీద అలాగే ఈ నిరంజన్ అనే అతని దాని మీద మిస్సింగ్ కేసుని మనము పోక్సో కేస్కి ఆల్టర్ చేయడం జరిగింది దాని ప్రకారము ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తూ ఈ ఏ వన్ అనే అతను మనం ఇతను వీళ్ళ కోసం వెతుకుతుండగా ఈ ఈరోజు ఏ వన్ ఎవరైతే ఉన్నారో అతను సుబేదార్ పేట దగ్గర ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకే అతను దొరకడం జరిగింది అతన్ని మన స్వాధీనంలోకి తీసుకున్నాము అలానే ఏ టూ అతని ఇల్లు ఏదైతే ఉందో అక్కడ ఈరోజు మనకి దొరికాడు సో వీళ్ళిద్దరు ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు వాళ్ళని ఈ కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది సో ఇవి ఈ కేసు లో ఉన్న ఫ్యాక్ట్స్ ఇందులో ముఖ్యంగా ఈ స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ లేకపోతే పేరెంట్స్ వీళ్ళందరికీ చెప్పేది ఏంటి అని అంటే అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి గర్ల్స్ అనేది గమనించుకుంటూ ఉండాలి హాస్టల్స్లో నుంచి పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు ఎవరైనా వచ్చి వాళ్ళ మేము వాళ్ళ బాబాయ్ అనో మామనో లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అనో రిలేటివ్స్ అనో చెప్తే స్కూల్ మేనేజ్మెంట్స్ ఎవరు పంపించొద్దు వాళ్ళ పేరెంట్స్ని కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉన్న తర్వాతనే పంపించాలి అలానే ఒక ప్రాపర్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి అవుటింగ్ అది ఇచ్చినప్పుడు బయటికి ఎక్కడికన్నా పంపించినప్పుడు ఇలా ఇలాంటి బయట ఇలా మోసపూరిత మాటలు చెప్పి నమ్మించి అమ్మాయిల్ని ఇలా ట్రాప్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో ఆ అమ్మాయిలు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఇలా ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటలు విని నమ్మకుండా ఇప్పుడు ఈ అమ్మాయి రెండుసార్లు మోసిపోయింది ఫస్ట్ ఒకతని చేతిలో మోసిపోయింది మళ్ళీ తిరిగి హాస్టల్కి వస్తున్న క్రమంలో మళ్ళీ మోసిపోయింది అతని మాటలు నమ్మి అతను హాస్టల్ దగ్గర దింపుతాడు అని చెప్పి నమ్మి అతనితో వెళ్తే తన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి రేపు చేశాడు సో అమ్మాయిలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి అలానే హా హాస్టల్ నడిపే మేనేజ్మెంట్ కానీ గర్ల్స్ హాస్టల్స్ కానీ ఉమెన్స్ హాస్టల్స్ కానీ వీళ్ళంతా కూడా చాలా కేర్ఫుల్గా రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయాలి ఎవరితో పంపిస్తున్నాం వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉంటే కానీ బయటికి పంపించవద్దు పిల్లల్ని ఎవరిని అండ్ పేరెంట్స్ కూడా చా ఈ విషయం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి కేసు విషయంలో వీళ్ళని ముద్దాయిల్ని పట్టుకోవడంలో మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము సిఏ గారు అలానే సిఏ దశరథ రామారావు గారు మన ఎస్ఐ బాలకృష్ణ గారు అలానే ఏఎస్ఐ గారు హెచ్సీస్ హెడ్ కానిస్టేబుల్ పీసీలు వీళ్ళందరూ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఇన్ టూ డేస్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది ముద్దాయిల్ని సో దీనికి వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం పేషెంట్స్ కు ప్రతి డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కిలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు